Hi friends, welcome to crazy Samhitha. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చేస్తున్న రెసిపీ అండి. మౌనిక తను వంట చాలా బాగా చేస్తుంది. ఆయిల్ వేసుకోవాలి, తర్వాత శనగపప్పు వేసుకోవాలి, తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇది ఐరన్ అండి తవా. కొద్దిగా ఉల్లిపాయ వేసుకోవాలి. తొందరగానే హీట్ అవుతుంది, కర్రీస్ కూడా తొందరగా అవుతాయి. ఇప్పుడు అల్యూమినియం వాడద్దంటున్నారని ఇందులో వంట చేయడం మొదలుపెట్టారు అందరూ. కొంచెం తక్కువలో అయితే ఇవి వస్తాయండి. కాస్ట్ ఐరన్ చాలా కాస్ట్ కదా, ఇదైనా వాడుకోవచ్చు మనం. ఒక పక్కన పప్పులుసు చేస్తుంది. మొన్న పప్పులుసు రెసిపీ పోస్ట్ చేశాం కదండి, ఎంతమంది ట్రై చేశారు? ట్రై చేసి ఒక్కసారి రుచి చూడండి, ఇంకా మళ్ళీ వేరే రకంగా చేయలేరండి, అంత చాలా బాగుంటుంది ఈ పప్పులుసు రెసిపీ. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొద్దిగా జీలకర్ర వేసింది. తనకు చిన్నపిల్లలు ఇద్దరండి, టూ కిడ్స్. అయినా ఓపికగా చేసి పెడుతుంది అన్ని పనులు. పచ్చిమిర్చి వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. కొంచెం వేగిపోయాక మీరేం వంట చేసుకున్నారో కామెంట్ చేయండి. నా రెసిపీస్ ట్రై చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏదన్నా రెసిపీ ట్రై చేస్తే. ఇందులో ఆలు వేసుకోవాలి. కలుపుకోవాలి. స్టవ్ కొంచెము చిన్నగా ఉందండి మంట. ఎంతమంది స్టవ్తో బాధపడుతున్నారు వాళ్ళు కూడా కామెంట్ చేయండి. రైస్ కుక్కర్లు, కుక్కర్లు, ఈ స్టవ్లు ఇబ్బంది పెట్టినప్పుడు లంచ్ బాక్సులు సతమతం అయిపోతాం కదండి, ఎలా చేయాలని. అందుకే నా ఛానల్ ఫాలో అయ్య అవ్వండి. ఏది ట్రబుల్ అయినా ఎలా చేసుకోవాలో ఈజీ మెథడ్లో చూపిస్తాను. టెన్షన్ ఎందుకు దండగా, శ్రవంతి ఉండగా. ఇందులో కొంచెం పచ్చి బఠానీ వేసుకోవాలి. సంహిత మా పాప పేరండి. నేను ఛానల్కి మా పాప పేరు పెట్టుకున్నాను. నా పేరు శ్రవంతి.
ఇందులో కొంచెం బఠానీ వేసుకోవాలి, పచ్చి బఠానీ అండి. ఈ చలికాలము అయిపోతుంది కదండి, ఇంకా పచ్చి బఠానీలు కూడా కొంచెం తగ్గుతాయి. ఇప్పుడే తెచ్చి పెట్టేసుకోండి. ఇట్లా ఒలిచి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక సిక్స్ మంత్స్ అయినా ఉంటాయండి స్టోరు. స్టోరేజ్ వాడద్దు అనుకుంటారు కానీ ఇలాంటి హెల్తీ రెసిపీస్ స్టోర్ చేసుకున్నా పర్వాలేదండి. బఠానీలో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ బఠానీ వేగిపోయేదాకా వెయిట్ చేయాలి. వీటికి ఏమేమి అవసరమో ముందే రెడీ పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది ప్రాసెస్. నెక్స్ట్ వీడియో నుంచి నేను కావాల్సిన పదార్థాలు కూడా ముందే ఒక అర నిమిషంలో చెప్పేస్తానండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, రెసిపీస్ నచ్చితే నా ఛానల్ని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా ఎక్కువ మంది చూస్తారండి. వంకాయలు యాడ్ చేయాలి ఇప్పుడు. వంకాయలు సన్నగా తరుక్కోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లావు లావుగా ఉందనుకోండి ఎక్కువసేపు ఉడికించాల్సి వస్తుంది. మా ఫ్రెండ్ తొడాలు తీసేసిందండి, నేనైతే తొడాలతో సహా వేస్తాను. ఎంతమంది ఇలా తొడాలు తీసి వండుతారండి? మా అమ్మేమో తొడాలు తీసి తీసేయకుండా వండుతుంది, మా అత్తయ్య గారేమో తొడాలు తీసి వండుతారండి. నేను మాత్రం తొడిమెలతోనే వండుతాను. మీరు అలా అయినా కట్ చేసేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు అండి, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఈ వంకాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంకొక ఆలుగడ్డ వేస్తున్నామండి. ఫస్ట్ కట్ చేయడం మర్చిపోయాము. మీరు రెండు ఒకసారి వేసుకున్నా సరిపోతుంది. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఎంత మంచిగా ఫ్రై అయితే అంత మంచి రుచి ఉంటుంది వంకాయ. సన్న మంట మీద పెట్టేసుకోండి. కొంచెం టైం ఎక్కువ తీసుకున్న కర్రీ రుచి బాగా వస్తుంది.
ఇందులో ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి రుచికి తగినంత. వంకాయలు కట్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకుంటాం కదండి, చూసి వేసుకోండి. సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవాలి. వంకాయలో పాలకూరలో చూసి వేసుకోవాలండి సాల్ట్. అందులో సాల్ట్ కంటెంట్ కొంచెం ఉంటుంది ఎలాగైనా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేయాలి. వంకాయలు వేగిపోయాయండి. ఇంకా ఆలు మటర్ ఉడకడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాము. మీకు వాటర్ ఇష్టం లేకపోతే ఒక ప్లేట్లో వాటర్ పోసి కడాయి పైన అలాగే పెట్టండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ దాకా నీళ్ళని వేసుకోవాలి. అర గ్లాస్ పోసిందండి మా ఫ్రెండ్, ఇంకా మళ్ళీ వేసుకోవాలి ఇంకొన్ని వాటరు. ఆ ముక్కలు మునిగేది వరకు పోసుకోవాలి. మొత్తం మీద ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి, ముక్కలు మునిగే వరకు వేసుకోండి. ఈ బఠానీ ఆలు ఉడకడానికి కొద్దిగా వాటర్ అవసరం పడతాయండి. ఇప్పుడు రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోండి. మేమైతే రెండు స్పూన్లు వేసాము. కొద్దిగా పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారాన్ని చూసుకొని వేసుకోండి. ఇది పై మసాలా ఫ్రెండ్స్. ఇందులో ధనియాలు, జీలకర్ర, గసగసాలు, యాలకులు, మిరియాలు, దాల్చిన చెక్క, సాజీరా ఇవన్నీ వేసి మిక్సీ మిక్సీ పట్టిన పౌడర్ అండి. ఇది నాన్ వెజ్కి వెజ్కి అన్నింటికి దీన్నే యూజ్ చేస్తాం మేము కర్రీస్లో. ఒకసారి ఇలా మసాలా పొడి రెడీ చేసి వీడియో పెడతానండి, మస్ట్ ట్రై అండి, చాలా టేస్టీగా వస్తాయి కర్రీస్. గసగసాలు వేయడం వల్ల కొంచెం చిక్కదనం వస్తుంది, రుచి కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు కావాలంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి ఇందులో, బాగుంటుంది టేస్ట్. గ్రేవీస్ కర్రీస్కి దేనికైనా కొబ్బరి పొడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టేసుకోవాలి.
రెడీ అండి వంకాయ కర్రీ. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. తర్వాత వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. వంకాయ ఆలు మటర్ కర్రీ రెడీ అండి. Thanks for watching. ఈ కర్రీ తప్పక ట్రై చేయండి.